అందరికీ నమస్తే అండి. నేను వచ్చేసి 4 కట్ బ్యాంగిల్స్ అండి. ఇవి వచ్చేసి నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. థ్రెడ్ అయితే ఇలా బ్లూ కలర్ థ్రెడ్ అయితే ర్యాప్ చేసుకున్నాను నీట్గా. ఇప్పుడు దీన్ని వచ్చేసి నేను డబల్ లేయర్ బ్యాంగిల్స్ లాగా చేస్తున్నానండి. ఇప్పుడు వీటిని ఎలా జాయిన్ చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను స్క్వేర్లోనండి, స్క్వేర్ అనమాట. స్క్వేర్ నేను ఈ కుందన్స్ అయితే తీసుకుంటున్నాను, గ్లాసీ కుందన్స్. మనకి ఈ మెజర్మెంట్ చార్ట్ అనేది అవసరం ఉంటుందండి. ఎందుకంటే మనకి 4 సైడ్స్ కూడా మంచిగా సమానంగా రావటం కోసము ఈ మెజర్మెంట్ చార్ట్ అయితే తీసుకోవాలండి. మనము దీన్ని వచ్చేసి మెజర్మెంట్ చార్ట్ కూడా ఎలా తయారు చేసుకోవాలనేది నా ఛానల్లో అయితే ఫుల్ వీడియో అయితే ఇచ్చాను. ఇప్పుడు నేను ఇలా 4 సమానంగా ఒకదానికొకటి ఎదురుగా తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనము ఎక్కడ పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడైతే గ్లూ అప్లై చేసుకోవాలి. ఇలా మనము అందాజుగా చూసి మన దగ్గర ఇది లేకపోయినా మనం తయారు చేసుకోవచ్చు. లేదు అంటే ఇది ఉంటే ఇంకా మంచిగా వస్తుందన్నమాట. ఇప్పుడు నేను ఇది వచ్చేసి ఇలా అంటిస్తున్నాను అనమాట. 4 4 సమానంగా వచ్చేలాగా పెడుతున్నానండి. ఇక్కడ మనకి వచ్చేసి డబల్ లేయర్ బ్యాంగిల్స్ అండి. ఇది 2 in 1 bangle అనమాట. మనము డబల్ లేయర్ చేసుకోవచ్చు, త్రిబుల్ లేయర్ కూడా చేసుకోవచ్చు. అలా దీన్నైతే ఇలా ఇంతకుముందు కూడా నా ఛానల్లో ఇలాంటి బ్యాంగిల్ అయితే ఒకటి తయారు చేశానండి. ఇది ఒక ఫ్రెండ్ అయితే అడిగారనమాట, నాకు ఈ బ్యాంగిల్స్ ఈ కలర్ కాంబినేషన్లో కావాలి విజయ అని అడిగారు. అందుకనే తన కోసం అని చెప్పేసి నేను ఈరోజు ఈ బ్యాంగిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మనము అలా పెట్టుకున్న తర్వాత మనము ఈ బ్యాంగిల్కి పెట్టుకోవటం కుదరదండి, కాబట్టి దీని మీదే మనము గ్లూ అనేది మరి కాస్త అప్లై చేసుకోవాలి. జస్ట్ అది ఒక 5 మినిట్స్ అలా వదిలేయాలన్నమాట. మనకి కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు దీని మీద బ్యాంగిల్ ఇలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి. కరెక్ట్గా దాని మీద వచ్చేలా చూసుకొని పెట్టేసుకోవాలన్నమాట. కొంచెం కూడా వంకర పోకుండా ఇలా జాగ్రత్తగా 2 బ్యాంగిల్స్ అయితే పెట్టుకోవాలండి. ఇవి కాస్త ఆరాలన్నమాట. ఆరితేనే అవి మనకు కొంచెం కూడా థ్రెడ్ చుట్టేటప్పుడు కొంచెం కూడా డిస్టర్బ్ అయితే అవ్వదండి.
మనకి ఈ బ్యాంగిల్ ఎంత లేదన్నా ఒక 15 మినిట్స్ అయితే పడుతుందండి ఈ గ్లూ అనేది మనకి ఆరటానికి. చూడండి, ఇలా ఉంటుంది గ్యాప్ అనేది. ఇది కాస్త ఆరేలోపు మనము ఈ 4 సైడ్స్ కూడా ఇప్పుడు మనం ఎక్కడైతే కుందన్స్ అంటించుకున్నామో అక్కడ థ్రెడ్ తోటి మనము ర్యాప్ చేసుకోవాల్సి ఉంటుందండి. అంటే 2 బ్యాంగిల్స్కి కలిపి థ్రెడ్ చుట్టాల్సి ఉంటుంది. దానికి వచ్చేసి నేను ఒక 30 లైన్స్ అయితే థ్రెడ్ అయితే నేను ర్యాప్ చేసుకుంటున్నాను. దీనికి ఇలా చుట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఒక 13 లైన్స్ అయితే తీసుకుంటున్నానండి నేను. ఇలా 30 లైన్స్ తీసుకోవాలండి. దీన్ని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. సమానంగా పట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ గ్లూ అంటించేసుకోవాలి. గ్లూ అంటించేసుకోవాలండి. ఇవి కొంచెము మనకి ఆరంగానే ఈ థ్రెడ్ అయితే దీనికి ర్యాప్ చేసుకుందాము. ఇప్పుడు మనకి బ్యాంగిల్స్ అయితే కంప్లీట్గా ఆరిపోయాయండి. చూడండి, ఇలా డ్రై అయిపోవాలన్నమాట. ఇప్పుడు మనం థ్రెడ్ దీనికి ఈ మనం ఎక్కడైతే కుందన్స్ అంటించామో ఈ 4 సైడ్లు కూడా మనకి థ్రెడ్ అనేది మనము ర్యాప్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. నేను పైనుంచే పెట్టేసుకుంటానండి. చూడండి, ఇలా ఫస్ట్ అయితే మనము ఇక్కడ గ్లూ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇక్కడ థ్రెడ్ని అయితే అంటించేసుకోవాలండి. ఇది కాస్త ఆరాలన్నమాట. ఇప్పుడు ఇది కాస్త ఆరిందండి. ఇలా మనం ఇలా ర్యాప్ చేసుకోవాలన్నమాట. మనకి గ్యాప్ అనేది లేకుండా ఆ కుందన్ అనేది కనిపించకుండా మనం ఇలా ర్యాప్ చేసుకోవాలి. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. మనకి ఇక్కడ వరకు అయితే సరిపోతుంది. నేను పైకే అంటించుకుంటున్నానండి, కిందికి అంటించుకోవట్లేదు. ఇక్కడ వరకు అయితే సరిపోతుంది. మనం కాస్త ఇక్కడ ఇక్కడ అంటించుకుంటే సరిపోతుంది. మనకి ఇది విడిపోకుండా ఉండటానికి కొంచెం కాస్త ముందుకని మనము గ్లూ అంటించుకోవాలి.
చూడండి, ఇలా మనకి ఇలా నీట్గా మనం ర్యాప్ చేసుకోవాలి. ఈ నాలుగు సైడ్లు కూడా ఈ కుందన్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఇలా ర్యాప్ చేసుకోవాలి. మనము గ్లూ కాస్త ఎక్కువ అంటించుకోవడం వల్ల ఇది విడిపోకుండా ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా అలాగే అన్నమాట. కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే అంటించుకోవాలండి. మనము ఇలా థ్రెడ్ ఫోర్ సైడ్లు కూడా మనం కుందన్స్ ఎక్కడైతే ఉందో అక్కడ థ్రెడ్ అనేది నీట్గా ఇలా ర్యాప్ చేసుకోవాలన్నమాట.